Certain sum amounts to 15,500, right? మొత్తం నేను నా ఫ్రెండ్ కలిసేటప్పుడు ఇచ్చిన వాల్యూ ఎంత? 15,500. తీసుకున్న అప్పు ప్లస్ వడ్డీ in 2 years at 12% per annum. ఇదేమో సాధారణ వడ్డీలో లెక్క, సాధారణ వడ్డీలో లెక్క. 15,500 సంవత్సరానికి ఎంత? 12%. 2 సంవత్సరాలకు ఎంత అవుతుంది? ఫస్ట్ ఇయర్ 12 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తా, సెకండ్ ఇయర్ 12 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తా. అంటే 2 ఇయర్స్కి ఎంత అయింది? 24%. 24%కి 15,500 అయింది. 15,500 అయింది. సో మనకెంత కావాలి? 100% కావాలి. 100%కి ఎంత? 100%కి ఎంత అంటే ఇది 100% 100 by 24 into 15,500. ఈ 24ని నేను 25 అని అనుకుంటాను. క్వశ్చన్లో నియరెస్ట్ అని ఇచ్చాడు కదా సార్, నియరెస్ట్ అని ఇచ్చాడు. 100 by 25 into 15,500. చాలా ఈజీగా స్మూత్గా ఎటువంటి అర్థం కాకుండా చాలా స్మూత్గా ప్రాబ్లంలు సాల్వ్ చేయొచ్చు సార్. 25 4 సార్ అంటే ఇదెంత? 62,000. 66. ఇది ఇక్కడ చూడండి 24% ఏమిచ్చాడు సార్ ఇక్కడ క్వశ్చన్లో? మనం ఏదో చిన్న గడబడి చేసినట్టున్నాం. అమౌంట్ ఎంత? 15,500. అమౌంట్ 15,500, 12% పర్ యానం. ఓకే, ఇక్కడ మనం ఏం తప్పు చేశాం సార్? ఇది 24 కాదు, ఇది ఏమిచ్చాడు? 120. ఇది 24 అవుతే ఇంట్రెస్ట్ అవుతుంది, కానీ నేను దేంతో ఈక్వేట్ చేశా? 15,500తో ఈక్వేట్ చేశా. కాబట్టి ఇది ఏమవుతుంది? 124 అవుతుంది. 31 4 are 31 500 are 4 1 are 4 125 are. So 1% 125 అవుతే 100% ఎంత అవుతుంది? 12,500. ఇక్కడ 24 కాదు 124. ఎందుకు 124 సార్? నాకు ఇచ్చిన క్వశ్చన్ ఏంటి? 15,500. 15,500 అది అమౌంట్ సార్. నాకు 24 రూపాయలు వడ్డీ పర్సంటేజ్ అంటే నేను తీసుకున్న అప్పు 100 అవుతే ఇవ్వాల్సింది 24 ఎక్స్ట్రా. 124కి 15,500, 31 నాళ్ళ 31 500, 4 1 are 4 125 are. ఒకటికి 125 అవుతే 100కెంత? 12,500. ప్రిన్సిపల్ ఎంత వచ్చింది నాకు? 12,500. ఇక్కడ వరకు క్లియరా సార్? ప్రిన్సిపల్ ఎంత వచ్చింది? 12,500.
ఇక్కడ చూడండి sir, the same sum will amount to ఈ 12,500 చక్రవడ్డీలో సంవత్సరంన్నర టైం పీరియడ్ తీసుకొని చేస్తే compounded half yearly. Compounded half yearly అని అంటే 10% 12 నెలలకు అవుతే, హాఫ్ ఇయర్లీ అవుతే 6 మంత్స్కి 5%, 2 టైమ్స్ వేస్తాము. 5 + 5 + 5 into 5 divided by 100, 10.25%, 10.25%. అర్థమైందా సార్? 10.25%. సో 10% ఏమో 12 నెలలకు, నాకు హాఫ్ ఇయర్లీ కావాలి, 6 నెలల తర్వాత 5, 6 నెలల తర్వాత 5. సో 10.25% మీద ఎంత? ఇక్కడ చూడండి సార్, 12,500 మీద 10% ఎంత సార్? 1250. అంటే పెంచితే ఫైనల్ అమౌంట్ ఏమవుతుంది? 13,000 1250 750, 13,750 అవుతుంది. కానీ 0.25 13,750కి జస్ట్ ఎక్కువ, plus 0.25% of 12,500. Okay, ఇదంతా ఎందుకు చేస్తున్నాను సార్? నేను డిజిటల్ సమ్ యూస్ చేస్తా. ప్రిన్సిపల్ ఎంత? 12,500. ఇక్కడ చూడండి సార్, 12,500 మీద నేను 10.25 వేయాలి. అంటే 12,500 మీద 10.25 పెరిగిందంటే 110.25. ఇదే కదా నాకు కావాల్సింది. Into 0 0 0, 5 + 2 + 1 8, 5 + 2 7, 7 + 2 9. Answer digital sum 9 రావాలి. ఆన్సర్ డిజిటల్ సమ్ ఎక్కడ 9 వస్తుందో క్వశ్చన్లో నియర్, ఓకే సారీ క్వశ్చన్లో నియరెస్ట్ అన్నాడు కాబట్టి మనము డిజిటల్ సమ్ యూజ్ చేయలేం. క్వశ్చన్లో నియరెస్ట్ అన్నాడు సార్, నియరెస్ట్ అంటే అప్రాక్సిమేట్ చేశాడు. అప్రాక్సిమేషన్లో డిజిటల్ సమ్ యూజ్ చేయలేము. సో 12,500 మీద 10.25 పెరగాలి అంటే 110.25 పెరగాలి. 110.25. 10% ఆఫ్ 12,500 ఎంత? 1250. అంటే 13,700కి జస్ట్ ఎక్కువ. సో నాకు తెలిసి రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది, కొంచెం క్యాల్కులేషన్ చేసుకోండి, లాజిక్ అర్థమైంది కదా. ఇది నేను ఎంతకు చేశాను? కాంపౌండెడ్ హాఫ్ ఇయర్లీ 1 ఇయర్కి చేశాను. క్వశ్చన్ 1 2 టైమ్సే చేశాను కదా సార్. 2 టైమ్స్ అయితే క్వశ్చన్ని మార్చుకోండి, ఆన్సర్ ఎందుకు మార్చుకుంటాం సార్?
ఆన్సర్ మార్చుకోకుండా క్వశ్చన్ మార్చుకుందాం. 1.5 బదులు నేను చేసిన లాజిక్ 6 నెలలు 6 నెలలు క్వశ్చన్ మార్చుకుందాం. తెలివి ఉంటే ఆన్సర్నే కాదు క్వశ్చన్ కూడా మార్చుకోవచ్చు. రైట్, ఇది అర్థమైంది కదా సార్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇది అర్థమైంది కదా సార్, లాజిక్ అర్థమైంది కదా. నేను 1 ఇయర్కి చేశాను, 1.5 ఇయర్కి అయితే ఏమవుతుంది? 5%, 5%, 5%, 5% 3 times, 1.5 ఇయర్కి, 1.5 ఇయర్కి 5 5 5, 5 with 5 is 10.25. అప్రాక్సిమేట్గా నాకు 16% వస్తుంది. 16% ఆఫ్ 12,500 ఎంత వస్తుందో చూసుకోండి, 14,500 వరకు వస్తుంది. 16 ఇంటూ 125, 125ను నేను 500 బై 4 రాసుకుంటే 500 బై 4 ఇంటూ 16, 2000 కలపాలి. 2000 కలిపితే 14,500కి దగ్గర, 14,500కి దగ్గర. Are you all with me? 14,500కి దగ్గర. లాజిక్ అర్థమైంది కదా సార్.